BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
మనిషి మనుగడే లేదు మా. మీ అంత గ్రేట్, మీ అంత ఓపికస్తులు, మీ అంత మీ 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 అది ఏ టెక్నాలజీ ఇంతవరకు కనుక్కోలేదు. ఏ ఏ దే అది అసలు దేవుడు అనే ఒక వ్యక్తి ఉంటే ఆ దేవునికి కూడా జన్మనిచ్చినది కూడా ఒక స్త్రీనే. అది ఏమైనప్పటికీ గర్భం దాల్చడం, ఒక బిడ్డకు జన్మనివ్వడం, ఆ పురిటి నొప్పులను భరించడం, ఇది నిజంగానే సామెతలు ఉన్నాయి కానీ భూదేవికి ఉన్నంత ఓపిక స్త్రీకి ఉందని, అంతకు మించిన ఓపిక మీ అందరికీ ఉందమ్మా. నిజంగానే మీకు తల వంచి నిజంగానే సలాం చెప్తున్నా. మీరు లేకుంటే ఈ ప్రపంచం మనుగడ లేదు. మీరు లేకుంటే ఈ ప్రపంచ చక్రం బండి ఆగిపోతుంది. మీరు కానీ పని చేయకపోతే, మీరు కానీ మీ యొక్క పనితనాన్ని, సమయాన్ని వెచ్చించకపోతే సమాజం మనుగడ ముందరకు సాగదు. మీరు ఏ రకంగా చూసుకున్నా ఇప్పుడు చాలా గర్వంగా కొన్ని విషయాలు చెప్పుకోవచ్చు, చాలా లోగా కూడా చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మంచి చెడు రెండు ఉన్నాయి సమాజంలో. కానీ ప్రపంచంలో ఏ పురుషుడు సాధించలేనంతగా స్త్రీ విలియమ్స్ అనే ఆమె, ఇక్కడ ఈ ఫోటోలో ఉండే ఆమె ఇప్పటికీ అంతరిక్షంలోనే ఉంది. ఈ 4-5 రోజుల్లో ఆమె భూమికి దిగబోతోంది. కొన్ని నెలల పాటు అక్కడే ఉండి అంతరిక్ష పరిశోధనలు చేసి శాటిలైట్లో ఉన్నటువంటి మార్పులన్నీ చేసుకొని ఈ భూమి మీదకి దిగుతుంది ఆమె. ఆమె ఇండియన్, ఒక భారతీయ మహిళలుగా మనమంతా కూడా గర్వించదగ్గ విషయం. నిజంగానే అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మాయావతి గారు ఉన్నారు. ఆమె ఈ ఉత్తరప్రదేశ్కి భారతదేశంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి, ఎక్కువ విస్తీర్ణం కలిగినటువంటి ఇప్పుడు రాష్ట్రంలో 4 సార్లు ముఖ్యమంత్రి అయింది ఆమె. ఇక ఎంతో మందిని అక్కడ ఒక మనువాద భావాజాలము, బ్రాహ్మణ భావాజాలము ఎక్కడైతే ఉందో స్త్రీలు ఎక్కువ చదువుకోకూడదు, ఎక్కువ ఉద్యోగాలు చేయకూడదు అనే వ్యవస్థ ఎక్కడి నుంచి దేశానికి పాకిందో అక్కడ ఆ రాష్ట్రంలో 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యి అందరినీ గడగడలాడించి ఒక మహిళ పరిపాలన చేస్తే ఏ రకంగా ఉంటుందో చేసి చూపించేసింది. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఆమె కట్టినటువంటి పార్కు ఎవరు కట్టలేదు. వీరందరూ కూడా స్ఫూర్తిగా మనం మాట్లాడుకుంటున్నామంటే ఏదో ఒకటి పురుషులు ఏది చేయలేనిది స్త్రీలు చేశారు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు గమనించాలి, మీ యొక్క హక్కుల వెనక స్త్రీలు ఏ రకంగా బాధలు పడుతున్నారో. ఒక పురుషుడు విజయం సాధించాడంటే వారి వెనక స్త్రీ ఉంది అంటారు. కానీ ఈ సమాజంలో ఒక స్త్రీల గురించి కూడా, స్త్రీ వెనక కూడా ఉండి మీ అందరి హక్కుల కోసం పోరాటం చేశారు ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా అక్కడ పెరియార్ గారు, జ్యోతిబా పూలే గారు, వీరందరూ కూడా చాలా ఎక్కువ శాతం వాళ్ళ జీవితంలో ఎక్కువ శాతం సమయాన్ని స్త్రీల కోసం కేటాయించారు. ఈ రోజు మీరు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, మీకు పని గంటల్లో సమయం ఉంటుంది. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పుడే 1942-43 ప్రాంతంలోనే స్వతంత్రం రాకముందే హిందూ కోడ్ బిల్లు తయారు చేసి పని గంటలు ఎంత ఉండాలా, స్త్రీలు ఎంత సమయం ఎంతసేపు పనిచేయాలా, వాళ్ళు గర్భం దాలిస్తే వాళ్ళకు సెలవు ఏ రకంగా ఇవ్వాలా, వాళ్ళకి జీతము పని చేయకపోయినా కూడా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు గర్భం దాలిస్తే.
మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక రామయ్యనే కన్న తల్లి, ఒక రామయ్యనే కన్న తల్లి, సకలానికే కల్పవల్లి. ఆ మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. హ్యాపీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
Thank you. ఇప్పుడే మన మధ్యకు విచ్చేసినటువంటి మేడం లాయర్ గారు రమాదేవి మేడం గారికి మీరందరూ కూడా welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాము. మీ యొక్క పనితనాన్ని గమనిస్తూ ఎవరు ఎలాగ పనిచేస్తున్నారో అందరినీ ఒక చూపుతో అన్ని గమనించి మీ పొరపాట్లను సరిచేస్తూ మీతోనే కలిసి ఉంటున్నటువంటి హెచ్ఆర్ మేనేజర్ స్వర్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అందరూ ఇక్కడికి వచ్చినందుకు కూడా క్షమించండి. అందరికీ కూడా బహుజన సేన పార్టీ టీం మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత వచ్చి ఈ ప్రోగ్రాం పెట్టడానికి కారణము, ముఖ్య కారణం కన్నా మీకు కూడా కృతజ్ఞతలు. ఫంక్షన్ అంతా అన్నగారే చూస్తూ ఉన్నారు. మార్నింగ్ మేము వచ్చే లోపల అంతా శామియానా చేసి కుర్చీలు అన్నీ కూడా తెప్పించేసినారు మీకోసం.
వన్స్ అగైన్ ఇంకొక మాట ఏమంటే, మీ అందరికీ కూడా చాలా ఓర్పు. ఎందుకంటే మార్నింగ్ లేచి భర్తలతో సమాలించుకొని బిడ్డలు చూసుకొని 9 లోపల రాకపోతే మేము అరుస్తామని పరుగులు పెట్టుకుంటూ వస్తున్నందుకు కూడా మీకు అందరికీ కూడా చాలా thanks మా. మీ సహనానికి మీ ఓర్పు కూడా అభినందిస్తున్నాను మా. చాలా thank you.